Chinni chitralu. ఒకరోజు ఉదయం ఆలివ్ తన గుహలో విశ్రాంతి తీసుకుంటూ సముద్రపు జీవులను గమనిస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒకరి ఏడుపు వినిపించింది. ఆమె తన గుహ నుండి బయటకి చూడగా మళ్ళీ అనే ఒక చిన్న చేప చాలా బాధలో ఏడుస్తున్నట్టుగా కనిపించింది. అప్పుడు ఆలివ్ తన దగ్గరికి వెళ్ళి, ఏమైంది మళ్ళీ, ఎందుకు ఏడుస్తున్నావు అని మృదువుగా అడిగింది. నేను నా ముత్యం పోగొట్టుకున్నాను. అది ఒక చీకటి లోయలో పడిపోయింది. అది నాకు మా అమ్మమ్మ ఇచ్చిన కానుక. నేను దాన్ని ఒంటరిగా ఎప్పటికీ వెతకలేను అని మళ్ళీ దిగులుగా చెప్పింది. ఆలివ్ భయంతో చేతులను ముడుచుకుంది. ఆమె ఇంతకు ముందు చీకటి లోయ లోపల ఎప్పుడూ పోలేదు. అది చాలా లోతుగా మరియు భయంకరంగా ఉంటుందని ఆమె అనుకుంది. కానీ ఆమె మల్లిని బాధలో ఉండటం చూసినప్పుడు తన హృదయంలో ఒక కొత్త ధైర్యం వచ్చింది. నేను ప్రయత్నిస్తాను అని ఆలివ్ చెప్పింది. ఆలివ్ తన చేతులను ముందుకు చాపుతూ నెమ్మదిగా లోయ వైపు వెళ్ళింది. లోతుగా వెళ్తున్న కొద్దీ చీకటి పెరిగింది. చీకటిలో నీలి నీడలు కదులుతూ ఉన్నాయి మరియు చిన్న బుడగలు ఆమె చర్మానికి చెక్కిలిగింతలు చేశాయి. ఆమె గుండె గట్టిగా కొట్టుకుంది. కానీ ఆలివ్ గట్టిగా శ్వాస తీసుకొని ముందుకు కొనసాగింది. తన మెరిసే కాంతిని ఉపయోగించి రాళ్ల మధ్య వెతికింది. అక్కడ ఓ చిన్న కాంతి మెరుస్తుంది. ముత్యమని ఆమె ఆనందంగా అనుకుంది. ఆత్మవిశ్వాసంతో ముత్యాన్ని తన చేతిలో పట్టుకొని వీలైనంత త్వరగా ఈదుకుంటూ పైకి వచ్చింది. ఇదిగో నీ ముత్యం అని మల్లికి ముత్యాన్ని అందించింది. ఆలివ్, నువ్వు నిజంగా ధైర్యవంతురాలివి అని మళ్ళీ ఆనందంతో అరిచింది. అవును, నువ్వు చాలా సాహసం చేశావు అని అక్కడ గుమ్మిగూడిన సముద్ర జీవులు అన్నాయి. ఆలివ్ సిగ్గుపడుతూ నవ్వింది. తాను మనసులో చాలా సంతోషించింది. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నప్పటికీ ముందుకు వెళ్ళి సాహసం చెయ్యడమే అని తెలుసుకుంది. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.